శ్రీ గురుభ్యో నమః. బౌద్ధ బంధువులందరికీ కూడా ఓం నమః శివాయ. మరి వినాయక నవరాత్రి, వినాయక నవరాత్రి అనగా ప్రతిదీ 9, దాంతో కూడితే 9 నవగ్రహాలు, 9 నవరాత్రులు, 9 నెలల మాసాలు. అదేవిధంగా దైవ సంఖ్యతో కూడినదే 9. అందుకు గణపతి యొక్క తత్వములో కూడా వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఈ శ్లోకాన్ని వ్యాస మహర్షి గణపతిని స్తుతించాడు. గణపతిని ఈ శ్లోకముతో ప్రార్థింపజేశాడు. అందుకే వ్యాసుడు రాసినటువంటి అనేకమైన పురాణాలు 18, ఆ 18 పురాణాలు కూడా వ్యాస భగవానుడు రాసినటువంటి పురాణాలని, అదేవిధంగా మరి పురాణ ఇతిహాస మహాభారత రామాయణం అనేటువంటి ఆ మండపాలల్లా వినాయక నవరాత్రులు చేస్తున్నారు. కానీ వినాయక నవరాత్రుల్లో మీరు వేస్తున్న మండపాలు బాగా ఉన్నాయి, సుందరంగా ఉన్నాయి, వైభవంగా ఉన్నాయి. గణపతికి ఏ విధంగా ఉంచాలనో మండపాలు ఆ విధంగా ఉంచుతున్నారు, ఆనందదాయకమే. కానీ ఆధ్యాత్మికమైనటువంటి శోభ లేదు, ఆధ్యాత్మికమైనటువంటి తత్వము లేదు, ఆధ్యాత్మికమైనటువంటి విశేషాన్ని అక్కడ పెంపొందిస్తలేరు. ఆధ్యాత్మికమైన విశేషాన్ని పెంపొందించండి, భక్తికి సంబంధించిన పాటలే పెట్టండి, భక్తికి సంబంధించిన విషయాలనే నడిపియండి, భక్తి అనే మార్గములో ప్రయాణిస్తూ ఉండండి, మీరు నడుస్తూ ఇతరులను నడిపించేటట్టుగా ఉంచండి, సనాతన ధర్మ సాంప్రదాయాలని కాపాడండి, సనాతన ధర్మ సాంప్రదాయాలను కూడా మునుముందుకు తీసుకెళ్ళండి. అందుకే భక్తితో కొలుస్తున్న గణనాథుణ్ణి మరి ఎంత నిష్ఠతో, నియమముతో, పూజతో, భక్తితో, శ్రద్ధలతో చేస్తున్నారో నిమజ్జనం కూడా భక్తి శ్రద్ధలతో చెయ్యండి. ఊరికే గణపతిని మరి ఇంత భక్తితో చేసి అంత వికారంగా పడేస్తూ అనేక అనేక అనేకమైనటువంటి కొన్ని వ్యసనాల వల్ల మీరు గణపతిని గణపతి లెక్కలో చూస్తలేరు. అందుకే లేపడం కూడా భక్తితో చేయండి, భజన కీర్తనలతో చేయండి, స్మరణ చేయండి. అసలు గణపతి నవరాత్రులల్లా 9 రోజులు ఉంచి నిమజ్జన ఎందుకు కారణం అంటే ఒక విశేషాన్ని మీ ముందు ఉంచుతున్నాము. వ్యాస భగవానుడు మరి మహాభారతము రాయాలని ఆయన సంకల్పించాడు. ఆ మహాభారతములో మరి ఈ మహాభారతాన్ని ఎవరు రాస్తారో అని బ్రహ్మని ప్రార్థన చేశాడు. ఆ బ్రహ్మ కాస్త విఘ్నేశ్వరుడు ఉన్నాడు, ఆయన రాయగలుగుతాడు, ఆయనని మీరు ప్రార్థింపజేయండి అన్నాడు. అప్పుడు వ్యాసుడు కూడా మరి గణపతిని ప్రార్థించి స్తుతించి నమస్కరించాడు. ఆ సమయంలో గణపతి ప్రత్యక్షమై అయ్యా వ్యాస మహర్షి గారు ఏమి సమాచారమని ఆయన అడగగానే, ఏమీ లేదు, మహాభారతాన్ని నేను రాయాలనుకుంటున్నాను, దీనికి మీ సహకారం ఉండాలి అన్నాడు. ఏ విధంగా ఏది చెప్తానో అది అక్షరం పొల్లుపోకుండా రాయాలి అన్నారు. అంటే మహాభారతాన్ని ఆయన 9 రోజుల పర్యాయంలో రాస్తూ పోయాడట. సరళంగా సులభంగా అక్షరాలు అక్షరంగా రాస్తూ పోయాడట. అందుకే అక్షర జ్ఞానం కలిగిన వాడు జ్ఞానముతో కూడినట్టుగా. అందుకే నోటితో అనడము, కళ్ళు మూసుకొని చెప్పడం అనేటువంటిది ఉన్నా అక్షరముతో ఎప్పుడైతే రాస్తారో అప్పుడే ఉత్తములట. అందుకే గణపతి సరళంగా ఆపకుండా, మధ్యలో ఎప్పుడు ఏ ఆటంకం లేకుండా సులభ సాధ్యంగా ఒక్కసారి కలం పట్టాడంటే పూర్తిగా అయ్యే వరకు ఆయన కళాన్ని లేపలేడు. అంటే అంత రాశాడు గణపతి. ఆ వ్యాసుడు చెప్పినటువంటి యొక్క మహాభారతాన్ని ఆయన కాస్త రాశాడు. ఎవరు? గణపతి. కారణం ఆ 9 రోజులు జరిగింది ఆ మహాభారతం. ఆ సమయములో గణపతి నుంచి శరీరములో కొంత వేడి ఉత్పన్నమైంది. ఆ వేడి అనేో మనిషిని ఆకారంగా మార్చింది. ఆ వేడిని కొంత తట్టుకోలేక గణపతి అప్పుడు గంగా స్నానం చేశాడట. గంగాతోని అభిషేకం చేశారట గణపతికి. ఆ గణపతికి అభిషేకమే గణపతిని ఏదైతే నిమజ్జన చేయడమే ఆ యొక్క చల్లబరచడము, శాంతిగా ఉండడం, గంగమ్మ ఒడికి పోవడం. అదే ఇప్పుడు ఈ పద్ధతిలో గణపతి నిమజ్జనగా మారింది. అందుకే గణపతిని మీరు శాంతితో, భక్తితో, ప్రేమతో మీరు పూజించండి, నమ్మకముతో. ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క రకమైనటువంటిది. ఒక ఊరికి మీరు మేలు చేయండి. మీ గణపతి వచ్చింది ఊరుకు, మనం ఏ విధంగా ఉండాలి? ఓ పెద్ద మనుషులు వచ్చారు, మహాత్ములు వచ్చారు, సాధు పురుషులు వచ్చారు, మరి గణపతి దైవమే వచ్చింది, మనం ఏ విధంగా ఉండాలి? అందుకే గణపతి దృష్ట సంవారణ శిష్ట రక్షణ కోసం అనేక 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 మందిని, అనేక రాక్షసులని సంవరిస్తూ మంచి విద్యాప్రదాత, మంచి జ్ఞానప్రదాత, మంచి అనేకమైన సంపత్తి కలిగిన శాంతి స్వభావం కలిగిన వాడు గణపతి. అట్టి గణపతిని మీరు మనసా వాచా కర్మన త్రికరణ శుద్ధితో నడిపియండి. అన్నదానాలు చేస్తున్నారు, సంతోషం, చెయ్యండి, భక్తి శ్రద్ధలతో చేయండి. దానికి తోడుగా అన్నం ఏ విధంగా ప్రసాదం పెడుతున్నారో సనాతన ధర్మాన్ని కూడా మన యొక్క దేవాలయము, మన దేవాలయం, మన గుడి, అదేవిధంగా గోమాత, అదేవిధంగా అనేక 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 విషయాల్లో మరి మన సనాతన ధర్మాన్ని కూడా కాపాడుకునేటటువంటి ధర్మాన్ని కూడా మీరు బోధించండి, బోధన చెయ్యండి. గణపతి మండపాలల్లో కూడా మన ధర్మాన్ని మనం నిలబెట్టుకోండి, ఋషి ధర్మంగా నిలబెట్టుకోండి. ఋషుల పట్ల గణపతి ఏ విధంగా ఉండేవాడు, ధర్మం పట్ల ఏ విధంగా ఉండేవాడు. మరి మీరు గణపతులు పెడుతున్నారు, మీరు కూడా ఆ ధర్మాన్ని కొంత ఆచరించండి, ధర్మానికి నిలబడండి, దైవానికి దండం పెట్టండి. అందుకే మన ధర్మాన్ని మనము మన గుడి, మన దేవాలయము, మన యొక్క ప్రభావం అనుకొని ఈరోజు అనేక అనేక మండపాలల్లా ఏ ధర్మంలో ఉంది ఇంత మండపాలల్లో కూడా అన్నదానము ఏ ధర్మంలో కూడా పెట్టరు. మన ధర్మం ఏంటి? రోడ్డు మీద గణపతి మండపం వేసేసి కూడా భోజన ప్రసాదాలు పెడుతున్నాము. ఇది ఎవరి ధర్మం? సనాతన ధర్మం. ఇంటోళ్ళు ఇంటోళ్ళు తింటే అన్నదానం కాదు, మనం నలుగురికి పంచడమే అన్నదానం. అతిథి దేవో భవ, అతిథి దైవ రూపకంగా వచ్చినటువంటి వ్యక్తి కాబట్టి మీరు భోజన ప్రసాదం ఏ విధంగా పంచుతున్నారో మన ధర్మ ప్రసాదాన్ని కూడా, మన సనాతన ధర్మాన్ని కూడా మీరు పంచండి, మేలుకోండి, జాగృతి కండి. మీరు గణపతి యొక్క ఆశీస్సులు పొంది గణపతి యొక్క అనుగ్రహాన్ని మీరందరూ ముందుకు తీసుకెళ్ళండి. ఒక గణపతి శ్లోకం కానీ, భగవద్గీత కానీ, రామాయణం కానీ, మహాభారతం కానీ ఎన్నో ఎన్నో గ్రంథాలు ఉన్నాయి. ఏదైనా ఒకటి తీసుకొని మండపాలల్లా మన ధర్మం గురించి బోధించండి. ధర్మం పట్ల మంచి భావనతో కలిగి ఉండండి. ధర్మమే నిన్ను రక్షిస్తుంది. ఆ ధర్మాన్ని నువ్వు కాపాడుతూ ఉండు. ధర్మో రక్షితి రక్షిత అన్నారు. ధర్మానికి ఎవరైతే నడుస్తారో ఆ ధర్మమే నిన్ను రక్షిస్తూ ఉంటుంది. అట్టి ధర్మాన్ని మీరందరూ కూడా ఆచరణలో ఉంచుకుంటూ నడుస్తూ ఉండాలని ఆశిస్తూ గణపతి నవరాత్రులను కూడా శాంతిగా, భక్తిగా, శ్రద్ధలతో, మంచి భావనతో మరి నిమజ్జన కూడా చెయ్యండి. మరి ఎక్కడి నుంచో పాడేసుడు, ఎక్కడి నుంచో ఎత్తేసుడు, మీరు ఏదో పోసుకొని తూగిసలాటలు ఆడకండి. కొన్ని పిచ్చి పిచ్చి పనులు బంద్ చేయండి. మంచి భావన, మంచి నడకతో నడవండి అని కోరుకుంటూ ఆ భగవత్ అనుగ్రహ మీ అందరికీ ఉండాలని ఆశిస్తూ సర్వే జన సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. గణేష్ మహారాజ్ కీ జై.